Hi friends, welcome back to our channel Baby Creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు బఠానీ అండి. ఆలు బఠానీ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక పెద్ద సైజు నాలుగు టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత మీడియం సైజు గల అల్లం ముక్కను తీసుకొని ఇలా పైన తొక్క మొత్తం తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, మిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు గల ఆనియన్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమా టమాటా సూప్ని అయితే ఇందులో ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఇది బాగా మగ్గాక ఆయిల్ కాస్త పైకి తేలుతూ ఉంటుంది చూడండి. అప్పుడు ఒక కప్పు వరకు బఠానీ శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇలా బఠానీ వేసాక మనం కర్రీ అయితే కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఒక టెన్ మినిట్స్కి ఇలా కరివేపాకు వేసుకొని కర్రీని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పసుపు, మన రుచికి తగినట్లు కారం, అలాగే సాల్ట్, అలాగే మసాలా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం వేసాక కర్రీ అయితే కలుపుతూ ఉండాలి.
చూడండి, అడుగు కాస్త మాడినట్టు అవుతుంది కాబట్టి కర్రీ అయితే కలుపుతూనే ఉండాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ ఇలా మాడకుండా కలుపుతూనే ఉండాలి. బఠానీ ఇలా కారం, ఉప్పు, మసాలా వేసాక బాగా అందులో ఉడికితే బఠానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక బఠానీ వేలుతో ఇలా నలిపి చూస్తే తెలుస్తుంది, అది తొందరగా మధ్యలోకి కట్ అయితే తొందరగా ఉడికిపో ఉడికిపోయినట్లే. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. కర్రీ బఠానీ అయితే మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. చూడండి, కొంచెం మరగడం స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకున్న ఆలు ఉంది కదా, అందులో ఒక హాఫ్ ముక్క ముక్క వరకు తీసుకొని స్మాష్ చేసి అందులో వేసాను. తర్వాత మనం ఆలు ఉడకబెట్టుకున్న ఆలు ఇలా పైన తొక్కంతా తీసేసి ఇలా చిన్న మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బఠానీ అయితే సూప్ అయితే బాగా మరుగుతుంది కదా, మనం కట్ చేసుకున్న ఆలు పీసెస్ ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఒక టెన్ టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మనం ఆల్రెడీ ఆలు ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.